యేసుక్రీస్తు నామములో మీకు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్యకాలంలో మరి వేడివేడిగా హాట్ హాట్గా ఒక చర్చ అనేది నడుస్తుంది. ఏమిటి అని అంటే, విజయప్రసాద్ రెడ్డి గారి మీద ఒక చర్చ వేడివేడిగా నడుస్తుంది. విజయప్రసాద్ రెడ్డి గారు మరి వేరుగా ఉన్నారు. విజయప్రసాద్ రెడ్డి ఆపోజిట్ సేవకులు చాలామంది ఆయనకి అగనిస్ట్గా మాట్లాడుతున్నారు. ఎందుకు అగనిస్ట్గా మాట్లాడుతున్నారంటే, విజయప్రసాద్ రెడ్డి చేసినటువంటి పొరపాటు ఏమిటనంటే, ఆయన ఒక ఛానల్కి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూ ఇచ్చి సందర్భంలో ఆ విలేకరు అడిగినటువంటి ప్రశ్నలోని ఆయన ప్రైజ్ లోడ్ అని చెప్పినప్పుడు యాంకర్ గారు విజయప్రసాద్ రెడ్డి గారు దాన్ని స్పందించి, మీ ప్రైజ్ లోడ్ దేని దేని చెప్తున్నారు, మీరు యేసుప్రభు నమ్ముకున్నారా అని అడిగారు. నేను నమ్ముకోలేదు, కానీ ఎదుటి వ్యక్తి గౌరవం ఇవ్వాలి కాబట్టి నేను ప్రైజ్ లోడ్ చెప్తున్నాను అని చెప్తున్నాను. ఆయన సమాధానం చక్కగా చెప్పారు క్రాంతి గారు. వెరీ గుడ్, చాలా మంచి సమాధానం ఇచ్చారు. అయితే మీరు ఏ మతమో ఏంటని అంటే నేను హిందూ మతం అని చెప్పారు ఆయన. విజయ్ కుమార్ గారు ఏం చెప్పారు, మీరు ఏ మతం అని అడిగినప్పుడు నేను హిందూ మతం అని యాంకర్ గారు చెప్పారు. ఆయన మరలా ప్రజలు చెప్తే ఈయన కూడా విజయప్రసాద్ గారు ప్రజలు చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. ఆయన జై శ్రీరామ్ అన్నారు. జై శ్రీరామ్ అంటే విజయప్రసాద్ గారు కూడా జై శ్రీరామ్ అన్నారు. ఎందుకన్నారు జై శ్రీరామ్ అని, ఆ సందర్భం ఏంటన్నది పూర్తిగా వీడియో చూడాలి. పూర్తిగా వీడియో నేను చూశాను, ఇంచుమించుగా రెండు గంటలు దాటే ఉంది ఆ వీడియో, ఆ ఇంటర్వ్యూ. ఆ సందర్భాన్ని బట్టి విజయప్రసాద్ రెడ్డి గారు అన్నారు జై శ్రీరామ్. ఎందుకంటే ఒక అనుజ ఒక అనుజనుడైనటువంటి క్రాంతి గారు ప్రజలు చెప్పినప్పుడు మన గౌరవార్థంగా మరి జై శ్రీరాము అని చెప్పడంలో తప్పే ఉందనేది మరి విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క వాదన. ఆ సందర్భం అన్నమాట. ఎందుకు మనం ఏంటంటే లౌకిక దేశంలో ఉన్నాం మనము కాబట్టి, మనం భారతదేశంలో ఉన్నాం కాబట్టి ఒకరు వాళ్ళు గౌరవించుకోవాలి, ఒకరు ప్రేమలో మనం పురుగొల్పుకోవాలని, మన అనుజనులతో మనం సావాసం చేస్తూ ప్రేమగా కలిసి ఉండాలి, మెలిసి ఉండాలి అని ఒక ఉద్దేశంతో ఆయన సందర్భాన్ని బట్టి విజయప్రసాద్ రెడ్డి గారు జై శ్రీరామ్ అని అన్నారు అంతవరకే. దీన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది సేవకులు మరి విజయ ప్రసాద్ రెడ్డి గారితో చదివినటువంటి ఆ కాలేజీలో ఉన్నటువంటి కొంతమంది బోధకులు, కొంతమంది వేరే బోధకులు అందరూ కలిసికట్టుగా విజయ ప్రసాద్ రెడ్డి గారిని ఏదో పాపం చేసినట్టు, ఆయన ఘోరమైన తప్పులు చేసినట్టు విమర్శలు వస్తున్నాయి. మరి అది సరైనటువంటి విధానం కాదు. ఎందుకంటే విజయ ప్రసాద్ రెడ్డి గారి యొక్క మనస్తత్వం అంటే మనందరికీ తెలుసును. ఎందుకంటే ఆయన లోపల ఎవరుంటారు? యేసు ప్రభువులే ఉంటారు. ఎందుకంటే ఆయన సందర్భం విలేకరులు అడిగిన దానికి జై శ్రీరామ్ అని అంటే జై శ్రీరామ్ అని, ఎందుకంటే గౌరవార్థం, ఒకరు ఒకరు గౌరవించుకోవాలిగా, ఒకరు ఒకరు మనం పరస్పరం ప్రేమ కలిగి ఉండాలి కదా అని ఉద్దేశంతో అయినా విజయ ప్రసాద్ రెడ్డి గారు జై శ్రీరామ్ అన్నారు. కానీ మరో ఉద్దేశం అయితే కాదని నా నాకు తెలిసింది అంతవరకే. అయితే ఈ సందర్భంగా విజయ ప్రసాద్ రెడ్డి గారు కూడా నేను ఒక మనవి చేసుకుంటున్నాను. విజయ ప్రసాద్ రెడ్డి నిజంగా నాకు ఎవరో నాకు తెలియదు, నాకు ఈ సోషల్ మీడియా ద్వారాగానే ఆయన నాకు తెలుసును. కొన్ని వీడియోస్ కూడా నేను ఆయన చూశాను. అయితే ఆయన ఏదో వాక్యం ఉంది కదండి, ఏ పంట అయితే విత్తుతావో దాన్నే కోస్తావని వాక్యం ఉంది. కాబట్టి విజయ ప్రసాద్ రెడ్డి గారు కూడా చాలాసార్లు మరి విమర్శలు దిగారు. తోటి తోటి సేవకులు విమర్శించడం అనేది ఆయన కూడా చేశారు. అది ఎందుకంటే అమ్మ అమ్మ తేజ గారి విషయంలో కానీ, అది మరో మరో విషయంలో కానీ ఎవరన్నా చిన్న తప్పు ఒక వాక్యానికి ఏదో తప్పు చెప్తే ఆయన వెంటనే నేను స్పందించి ఆయన మరి అది తప్పు అని నేను చెప్పడం, ఆ కౌంటర్ వీడియోస్ పెట్టడం అనేది జరిగింది ఇది. కాబట్టి విజయ ప్రసాద్ రెడ్డి గారు ఎక్కడి నుంచైనా సరే మీరు ఒక తోటి సేవకుల్ని గౌరవించండి, ప్రేమించండి. ఒక తప్పు చెప్పాడా వదిలేయండి, అంతే, అది దేవుడే చూసుకుంటాడు. ఇప్పుడు చూసారా, మీరు జై శ్రీరామ్ అన్నందుకు మన సేవకులు చాలామంది ఒకటైపోయి మీరు సింగిల్ అయిపోయారు మీరు. కాబట్టి విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అందరూ సేవకులు కాబట్టి సేవకులు సేవకుల మధ్యన పరస్పరం ఉండకూడదు. ఎందుకంటే సహోదరులు ఐక్యత కలిగి ఉన్నట్టు ఎంత మనోహరమని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆ ప్రేమ కలిగి ఉండాలి. ఇలా విమర్శలు పోతే నా వాక్యం గొప్ప అంటే నా వాక్యం గొప్ప, ఇలా విమర్శలు ఒకరు ఒకరు పరస్పరం విమర్శలు చేసుకోవడం వల్ల అన్యజనులకి మనం ఎంతో లోకువైపోతున్నాము. కాబట్టి ఇది వీటిని అర్థం చేసుకోవాలి. మరి నేను విజయ ప్రసాద్ రెడ్డి గారు అన్ని విషయాలను ఏకీభించట్లేదు, ఇక్కడ గమనించాలి. ఎందుకంటే నేను ఏకీభించేది ఒకటే, ఆ స్టూడియోలో కూర్చున్నటువంటి ఆ సందర్భాన్ని బట్టి విజయ ప్రసాద్ రెడ్డి గారు మరి జై శ్రీరామ్ అన్నారే కానీ మరో ఉద్దేశం అయితే మాత్రం లేదు. ఈరోజు ఈ మధ్యకాలంలో ఎక్కువగా సేవకుల మధ్య చాలా వరకు ఒకరంటే వాళ్ళు పడడం లేదు.
ఏమిటంటే విమర్శలు, విమర్శలు, విమర్శలు. సహోదరుల ఐక్యత కలిగి ఉన్నట్టు ఎంత మనోహరమో అని చెప్పి వాక్యం సెలవించినప్పటికీ కూడా ఐక్యత లేకపోవడం అనేది చాలా విచారకరం. ఎందుకు ఐక్యత లేకపోవడం? ఎందుకు లేకపోతుంది ఐక్యత? ఎందుకు లేకపోతుందంటే తగ్గింపు స్వభావం లేకపోవడం వల్ల. తగ్గింపు స్వభావం ఏ ఒక్కరిలో కూడా ఉండటం లేదు. నాది గొప్ప అంటే నా వాక్యం గొప్ప, నా వాక్యం అని రకరకాలుగా వాళ్ళకు వాళ్ళు హెచ్చించుకుంటున్నారు అంతే. నిజానికి ఒక ఏదైనా సేవకుడు తప్పు చెప్పినప్పుడు అది పర్సనల్గా మీరు బ్రదర్ ఇలా చెప్పారు, వాక్యాలు విధంగా చెప్పని చెప్పాలి. అలా చెప్పకుండా మీడియాకు వచ్చి మరి అతను గద్దించడము. కాబట్టి ఈ విధంగా చేసుకోవడం వల్ల దేవునికి అవమానం కదంటారా? దేవునికి ఏమైనా ఘనత అంటారా? ఏమనంటే మేము గద్దిస్తామండి, గద్దించే పరిచయం అండి, గద్దించమని మీకు ఎవరు చెప్పారు? మీకు దేవుడు మీకు ఏమన్నా చెప్పాడా? చెప్పలేదుగా. మీకు మీకేం చెప్పాడా? పౌలు గారు తిమోతికి చెప్పారు. కాబట్టి నా విషయాన్ని మీరు తీసుకొని మీరు మేము కూడా గద్దించేస్తామంటే మీరు మీరు అంత మీరు నీతిమంతులా? మీరు ఒకరికి గద్దింపు వాక్యం చెప్పే అంత నీతిమంతులా మీరు? మీలోనే కొన్ని తప్పులు ఉంటాయి. ప్రతి ఒక్కరు ఎవరు పరిపూర్ణులు కాదు. కాబట్టి మనం ఒకరిని గద్దించే రైట్స్ మనకు లేవు. ఎందుకంటే దేవుడు ఒకవేళ ఎవరైనా పొరపాటుగా ఒకవేళ వాక్యానికి ఏదైనా వ్యతిరేకంగా చెబితే అది మీకు చేతనైతే మీరు ఫోన్ ద్వారా కానీ పర్సనల్గా వెళ్ళి చెప్పండి. పబ్లిక్లో మీరు అలా చెప్పడం వల్ల నీ తోటి సావు తోటి సేవకుడిని చులకన చేయట్లేదా మీరు? ఆయన చులకన చేయట్లేదు కాదు, దేవునికి అవమానకరంగా మీరు చేయట్లేదా మీరు? అన్యజనుల మధ్య మరి నిజంగా మనం ఎంత హేళనగా కనిపిస్తున్నామో తెలుసా? మనం అంటుంటాం హైందవుల్లో ఐక్యత లేదు, హైందవులు ఐక్యత లేదు, వాళ్ళ దేవుళ్ళు అందరూ కూడా రకరకాలమైన దేవుళ్ళు అని అక్కడ మళ్ళీ వాళ్ళు విమర్శిస్తున్నాం మనము. మనం ఏం చేస్తున్నాం? మనము కూడా విమర్శలు దిగుతున్నాం మనం. అది తప్పది, చాలా తప్పది. ఏమనంటే మరి ఈ తిమోతి రాసిన పత్రికలో చూపిస్తుంటారు, గడ్డి ఏంటది ఖండించుటకులు తుప్పు తప్పిదము చేయుటకులు మేము బుద్ధి చెప్తామని చెప్తాను ఏమో రకరకాలుగా వాక్యాలు తీసి చూపిస్తున్నారు. అది మీకు చెప్పలేదు. అది పౌలు గారు తిమోతికి రాస్తూ చెప్పాడు అంతవరకే. అబద్ధ ప్రవక్తలు మేము ఖండించేస్తాం, ఖండించి ఖండించమని చెప్పలేదు. అబద్ధ ప్రవక్త గురించి జాగ్రత్త పడుడి అని ఉంది, అంత అంతవరకే. అంతే, అబద్ధ ప్రవక్తలు మీరు ఖండించండి బైబిల్లో ఎక్కడా లేదు. ఇంకేముంది? అనేకులైన అబద్ధ ప్రవక్తలు గురించి మోసపరిచెదురు అని ఉంది. అబద్ధ ప్రవక్తలు వస్తారు, మోసపరుస్తారు, జాగ్రత్తగా ఉండాలి సుమి అని చెప్పాడు. కానీ కానీ మీరేం చేస్తారు? నాకే ఒక్కరికే వాక్యం తెలుసు, నేను గద్దించేస్తుంటాను అంటున్నారు. మీరు ఎవరైతే గద్దిస్తారో మీలోనే ఒక ఒక లోటుపాటు ఉంటుంది. అందుకనే ఎదుటోడి యొక్క నలుసు తీసే ముందు మీ కంట్లో ఉన్నటువంటి దోల దోల ఉంది చూసుకోవాలంటే వాళ్ళ దగ్గర సందర్భంలో యేసుప్రభు. కాబట్టి మనము సమస్తము పరిశుద్ధ మేలైనది మనం చేసుకోవాలి. ఈరోజు ఏంటంటే ప్రేమ అనేది కొరువైపోతుంది సేవకుల్లోని, విశ్వాసంలో కాసుమా, సేవకుల్లోని ప్రేమ కొదువైపోతుంది. గ్రహింపు ఉండటం లేదు. నేనే జ్ఞానం అనుకోవడము, ప్రార్థనా జీవితం లేకపోవడము, పిలుపు లేకపోవడము, అనుభవం లేకపోవడం, ఇవన్నీ లేకపోవడం ఏమవుతుందంటే పర పరస్పర విరుద్ధంగా విమర్శలు చేసుకుంటున్నారు. విమర్శ చేసుకోవడం వల్ల దేవునికి ఎంత అవమానమో ఒకసారి ఆలోచన చేయండి ఒకసారి ఆలో. ఎందుకంటే మనము మనము ఎవరిని కూడా మనము ద్వేషించకూడదు, ఎవరిని కూడా మనం శత్రువులుగా మనం భావించకూడదు. మనం క్షమించాలి. యేసుప్రభు వారు క్షమించారుగా. తండ్రి వీరు ఏమి చేస్తున్నా వీరు తెలియదు కనుక వీరిని క్షమించండి అని చెప్తారు. ఆ క్షమాపణ గుణం మీకు ఎక్కడుందో? మీకు క్షమాపణ గుణం అనేది లేకుండా పోయిందిగా. కాబట్టి క్షమాపణ గుణం మనం మనం ఉండాలి, జాలి కలిగి ఉండాలి, మేలుకరమైనటువంటి అన్నీ కూడా మనం చెయ్యాలి. కాబట్టి విషయాలన్నీ మీకు తెలియదని కాదు, మీకు సమస్తము కూడా మీకు తెలుసు మీకు. కాబట్టి ఎవరి పరిచర్య వాళ్ళు చేసుకుంటే సంఘానికి క్షేమం, దేవునికి మహిమ కలుగుతుంది. కాబట్టి విమర్శలు ఎక్కడి నుంచి మానేయండి. ఎందుకు వచ్చింది విమర్శ? విమర్శలు చేసుకోవడం వల్ల దేవుణ్ణి మీరు ఎగతాళి చేసినట్టుగా చేస్తారు. మీరు మేము అనుకుంటున్నాం మేము దేవుని పరిచర్య చేసేస్తున్నాం, దేవుని పరిచర్య మేము చేసేస్తున్నాం మీరు అనుకుంటున్నారు అంతవరకే. దేవుని పరిచర్య కాదు అది, సాతాను పరిచర్య. కాబట్టి దేవుని పరిచర్య అంటే ఏంటి? ఏంటి? తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. దేవుని పరిచర్య ఏంటి? ప్రార్థన కలిగి ఉండాలి. దేవుని పరిచర్య అంటే ఏంటి? ఒకరు మేలు చేయాలి. దేవుని పరిచర్య అంటే ఏంటి? ఇతరులు సహాయ సహకారిగా ఉండాలి. దేవుని పరిచర్య ఏంటి? ఆత్మల భారం కలిగి ఉండాలి. దేవుని పరిచర్య ఏంటి? సమయాన్ని దొంగిలించకుండా దేవుని కొరకు ఖర్చు పెట్టాలి. ఆత్మ భారం కలిగి, సువార్త భారం కలిగి మనం ఆ యొక్క క్రీస్తు యొక్క రాజ్యము తలో రాబోతున్నది కాబట్టి ఆ రాజ్యం కొరకు మనము కష్టపడాలి. ఇప్పుడు అది చేయకుండా దేవుడు ఇచ్చినటువంటి అమూల్యమైన సమయాన్ని దేనికి ఖర్చు పెడుతున్నారు మీరు? విమర్శలకు ఖర్చు పెడుతున్నారు మీరు. ఎందుకంటే నా వాక్యం గొప్ప అంటే నా నా వాక్యం గొప్ప అంటే వాక్యం గొప్పతనం అనేది అది దేవుడు చూసుకుంటాడు. అది ఒకవేళ వాక్యం తప్పు చెప్తే ఆ వ్యక్తి కోసం ప్రార్థన చేయండి అంతవరకే. కాబట్టి ఏ మనిషిని కూడా హేళనగా మాట్లాడము, హేళనగా తృణీకరించడము. కాబట్టి ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే దేవునికి ఎంత అవమానం కలగటం లేదా మీ వల్ల?
కాబట్టి విషయాలన్నీ మీకు తెలియదని కాదు, మీకు అందరూ మీకు తెలుసు మీకు. ఎందుకంటే మీరు అందరూ మేధావులు, మీరు మేధా సంపద వాళ్ళు మీరు అందరూ కూడా. కాబట్టి మేధావులారా, ఎక్కడి నుంచైనా సరే విమర్శలు మానేయండి. సహోదరుల యొక్క ఐక్యతకు కోరుకుందాం మనము. ఒకరి పట్ల ఒకరు మన గౌరవాన్ని కోరుకుందాం, ప్రేమ కలిగి ఉందాం, కనికరం చూపిద్దాం. అనుజనుల పట్ల కూడా మనం గౌరవంగా ఉందాం. ఎందుకంటే ఇది మన భారతదేశంలో ఉన్నాం మనము. ప్రతి ఒక్కరిని కూడా మనం గౌరవించాలి. గౌరవించి మనం మనం ఎప్పుడు కూడా హిందువుల మీద కానీ ఇతర మతస్థుల మీద కానీ మన పగలు ద్వేషాలతో మనం ఏ పని కూడా మనం సాధించలేము. ఎందుకనంటే వా మన మన మీద ప్రేమ కలిగినట్టు మనం చేసుకోవాలి. మనము చేసుకోవాలి అంటే మనం గౌరవంగా ఉండాలి, వాళ్ళు గౌరవం ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళకి రెస్పెక్ట్ తీసుకోవాలి మనము. కాబట్టి ఇది లేకుండా పగలతోటి రగిలిపోతూ పగ ప్రతీకాల ద్వారా ఏ పని సాధించగలము? ఏ పని కూడా మనం సాధించలేము. మనం మన ఆత్మల ద్వారా కలిగి ఉన్నాము, కలిగి ఉండాలి అంటే ఒక ఆత్మ మనకి దొరకాలి అంటే మన ప్రేమ కలిగి ఉండాలి. మనం ప్రసాదాలు ప్రసాదాల గురించి మేము అన్ని జనుల ప్రసాదాలు మేము తినమండి అంటుంటారు. దాని గురించి కూడా మరి విజయప్రసాద్ క్లారిటీగా చెప్పారు. అది బలహీనైతే మీరు తినకండి, బలవంతులైతే తినమని బైబిల్లో ఉంది కాబట్టి. కాబట్టి ఆ విషయంలో కూడా కొంత మరి విమర్శలు ఆ విషయంలో కూడా. కాబట్టి ఇటువంటి విషయంలో ఇప్పుడు ఈ ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి. కొన్ని కొన్ని ఏమిటనంటే కొన్ని సిద్ధాంతాలను కొన్ని కొన్ని పెట్టుకుంటారు. సిద్ధాంతాల వల్ల పరలోకం వెళ్ళరు ఎవరు కూడా. సిద్ధాంతాలు కాదు మనకు కావాల్సింది. సిద్ధాంతాల వల్ల ఏమవుతుందంటే మనం విడిపోతున్నాం అంతవరకే. అన్నదమ్ములుగా ఉన్న మనము ఒకే బైబిల్ పట్టుకుంటున్నాము, ఒకే దేవుడిని నమ్ముకున్నాము, మరి మనం అంతా ఒకటే ఒకటే రక్తంలో మనం కడగబడ్డాము. కానీ మనం ఒకలాగా ఎందుకు లేము? విమర్శలు విమర్శ విమర్శ. నేను ఇంచుమించుగా నలభై సంవత్సరాల నుంచి క్రైస్తవులు చూసుకుని వస్తున్నాను. అప్పటి నుంచి విమర్శలు విమర్శ విమర్శలే. ఈ సోషల్ మీడియా వచ్చి పది సంవత్సరాలు అవుతుంది, పది పదిహేను ఏళ్ళు అవుతుంది అనుకుంటా. మరీ ఎక్కువైపోయింది సోషల్ మీడియాలో. ప్రతి ఒక్కరు చేతిలో సెలవులలో ప్రతి ఒక్కరు వీడియోలు చేసేయడమే. అది సేవకుడు కాదు, ఏమీ కాదు, సంఘం ఉండదు, ఏమి ఉండదు. ఏదో నాలుగు అక్షరాలు బైబిల్ చదవడం, విమర్శన వాక్యం, అలా పాస్టర్ ఎలా చెప్పారు, ఈ పాస్టర్ ఎలా చెప్పారు అన్నమాట. తప్పది. దేవు ఒక తప్పు చెప్తే దేవుడు చూసుకుంటాడు. దేవుడు దేవుడు మనం ఏం చేయాలంటే మనం ఆ వ్యక్తి కోసము ప్రార్థన చేయాలి అంతవరకే. నీ జ్ఞానం నీ దగ్గర ఉంచుకో, అది ప్రజలకు పంచు. విమర్శించడానికి కాదు నీ జ్ఞానము. పది మందికి మేలు చేసేవారుగా ఉండాలి, సంఘాన్ని అభివృద్ధి పరచాలి, దేవుని రాజ్యాన్ని కట్టాలి, ఆత్మలు మనము సంపాదించే పనిలో ఉండాలి. కానీ ఈ దేవుడు ఇచ్చిన అమూల్య సమయాన్ని విమర్శించడానికే సరిపోతుంది.
కాబట్టి మరి విజయ ప్రసాద్ రెడ్డి గారి విషయంలో నేను అన్నీ ఏకీభవించ ఏకీభవించను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఒక ఒక కాలేజీలో చదువుకున్నారు, వాళ్ళు ఒక బైబిల్ కాలేజీలో చదువుకున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు చెప్పే బోధలు ఎలా ఉంటాయంటే యేసుప్రభు దేవుడు కాదంటారు, దేవుని కుమారుడే అంటారు, వెయ్యేళ్ళ పరిపాలన ఇప్పుడు నడుస్తుంది అంటారు, హల్లెలూయా అనకూడదు అంటారు, పరిశుద్ధాత్మ యేసుప్రభు తమ్ముడు అంటారు. ఇలా రకరకాలమైన బోధలు ఉన్నాయి వాళ్ళకి. వాటిని వ్యతిరేకం. ఈ ఈ విషయాలు ఎందుకు ఏకీపిస్తున్నానంటే జై శ్రీరామ్ ఈ యొక్క ఛానల్లో విజయప్రసాద్ చేసింది పొరపాటు ఏమి కాదు. కాబట్టి ఆ సందర్భాన్ని బట్టి ఆయన మాట్లాడారు, అది తప్పించి అది పెద్ద పొరపాటుగాను అది ఏదో పెద్ద పాపం చేసినట్టుగా మరి ఈ సేవకులు మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకు అలాగా, ఎందుకు గలిబిలి అవుతున్నారు మీరు ఎక్కువగాను? కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఆలోచించి ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు మాట్లాడడమే ఈ విషయంలో. మరి ఇంకా ఇలా అతను ఏదో తప్పు చేసినట్టు మా సహోదరుడు మాట్లాడాడు, మాట్లాడినామండి, దానికే ఉంది. మాట్లాడడం మాత్రం తప్పే ఉంది. దేవుడు అంతరంగాన్ని చూస్తాడా లేకపోతే శరీర స్వభావాన్ని చూస్తాడా? అంతరంగ స్వభావాన్ని చూస్తుంటాడు దేవుడు ఇప్పుడు కూడాను. కాబట్టి అంతర అతను అంత అతని అంతరంగం ఎవరు తెలుసు? దేవుడు తెలుసు. దేవుడు లెక్క చెప్పుకుంటున్నాడు. ఒకవేళ విజయ ప్రసాద్ రెడ్డి గారు జై శ్రీరామ్ అని ఆ పదం ఒకవేళ ఉపయోగ ఉపయోగించాడు, ఉపయోగించడం వల్ల ఏ ఒకవేళ ఒక పాపమో తప్పు అయితే దేవుడు శిక్షిస్తాడు. అది మీకెందుకు, అది మీకేంటి నొప్పి? కాబట్టి సందర్భాన్ని బట్టి విజయ ప్రసాద్ రెడ్డి గారు ఆ ఆ సందర్భాన్ని బట్టి ఆ యొక్క మరి మాట్లాడేది తప్పించి వేరే వేరొక ఉద్దేశం లేదని నా యొక్క అభిప్రాయం. కాబట్టి మనం ఒకరు వారు కలిసికట్టుగా ఉంటే ప్రేమపూర్వకంగా మనం ఉండాలని, మరి మనం తగ్గించుకోవాలి, మనము స్వభావాన్ని మనం తగ్గించుకోవాలి. మనము ఎవరిని బట్టి? దేవాది దేవుని బట్టి మనం తగ్గించుకోవాలి. కాబట్టి మన ప్రేమ కలిగి ఎక్కడి నుంచి అలా ఉంది. విమర్శ మానేద్దాం. ఎందుకు విమర్శలు? దేవుడు చూసుకుంటాడు అంతవరకే. కాబట్టి దేవుడికి అప్పగించేద్దాం మనము. కాబట్టి మనం ఎక్కడి నుంచి విమర్శలు కాకుండా మన ప్రేమపూర్వకంగా వెళ్ళిపోవాలని నా యొక్క ఆలోచన, చిన్న విన్నపము కూడాను. కాబట్టి దేవుడు దీవించి నడిపించాలని మనం ఇంకా భవిష్యత్తులో అనేక సువార్త చేయాలి, అనేక సంఘాలు కట్టాలి, అనేక మందిలో సేవకులను తయారు చేయాలి. ఈ పనిలో బిజీగా ఉండాలి తప్పించి మరి విమర్శల్లో బిజీ కాదు. టైం అంతా వేస్ట్ అయిపోతుంది. సాతాను గారు దొంగలిస్తున్నాడు మీ సమయాలు, అవి ప్రాముఖ్యమైన సమయాలు గ్రహించు అది గ్రహించుకోవాలిగా మీరు. విమర్శించడానికి దేవుడు దేవుడు మనకు అప్పుడు మన సమయం ఇచ్చింది కాదే, ఆ మనిషిని సరిచేయడానికి, మన ఒక ఆత్మను కాపాడటానికి ఈ పనిలో ఉండాలి తప్పించి ఈ పని చేయకుండా ఆ పాస్టర్ గారు ఎలా చెప్పారు, ఈ పాస్టర్ గారు ఎలా చెప్పారు విమర్శించడం ఏంటి? విజయ ప్రసాద్ రెడ్డి గారు విమర్శిస్తుంటాడు, అది తప్పు చేశాడు, అలాగే మీరు విమర్శిస్తుంటారా? అది తప్పది, అది తప్పది.
కాబట్టి ఈ విషయంలో ఎవరు నచ్చుకుంటే నన్ను క్షమించమని మనం చేసుకుంటూ ఈ చిన్న వీడియోని నేను మీకు మరి పంపిస్తున్నాను. నేను తప్పిదములు ఎవరు ఉంటే నన్ను క్షమించండి.